ఇప్పుడు బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుపతి పరకామణి చోరీ కేసులో Dharmareddy CID విచారణకు హాజరయ్యారు. విజయవాడలోని సిఐడి కార్యాలయంలో ధర్మారెడ్డిని అధికారులు విచారిస్తున్నారు. CID ADG Ravi Shankar Ayyannar ధర్మారెడ్డిపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. తులసినగర్లోని ఆఫీసులో ప్రస్తుతం ధర్మారెడ్డి విచారణ కొనసాగుతోంది. విచారణకు సంబంధించిన పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ బిందు అందిస్తారు.
రైట్. ప్రస్తుతం పరకామణి చోరీ కేసు విచారణ బుధవారం విజయవాడలో జరుగుతోంది. అయితే బుధవారం విజయవాడలో జరుగుతున్న పరకామణి కేసు విచారణకు సంబంధించి తిరుపతి నుంచి డీజీ రవిశంకర్ అయ్యనార్ మంగళవారం రాత్రి విజయవాడకు చేరుకున్నారు. అంటే రేపు అంటే బుధవారం జరుగుతుందని తెలిసాకే ముందు నుండే రాత్రి నుండి మంగళవారం కల్లా ఆయన వచ్చినట్టు తెలుస్తుంది. దీన్ని బట్టి అప్పటికే ఈవో ధర్మారెడ్డి ఎవరైతే ఉన్నారో సివి అండ్ ఎస్ఓ నరసింహ కిషోర్ విచారణకు హాజరయ్యారు. మొత్తం మీద గురువారం విచారణకి అప్పటి సిడిటి ఎవరైతే ఉన్నారో చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కూడా విజయవాడకు వస్తున్నట్లు సమాచారం. మొత్తం తిరుపతికి సంబంధించి కూడా మొత్తం మీడియా అంతా హడావిడితో విచారణకు విజయవాడకు వస్తున్నట్టు తెలుస్తుంది. అంటే విజయవాడలో ఈ విచారణకు సంబంధించి కూడా తిరుపతి ఈ కేసులో మొత్తం పరకామణి కేసుకు సంబంధించి ఎవరైతే ఉన్నారో దీంట్లో పార్టిసిపేట్ చేసిన వారందరూ కూడా విజయవాడకి వచ్చి ఆ కేసుకి హాజరైన నేపథ్యం కనిపిస్తుంది. ఇప్పటికే 2 రోజుల పాటు ధర్మారెడ్డిని ప్రశ్నించగా సిఐడి నిన్న ఇదే కేసులో భూమన కరుణాకర్ రెడ్డిని కూడా ప్రశ్నించారని కూడా తెలుస్తుంది. ముఖ్యంగా భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారని తెలిసే నిన్ననే ఈ కేసుకి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డిని కూడా ప్రశ్నించిన సిఐడి కొన్ని నివేదిక తయారు చేసిందని చెప్పేసి అది త్వరలోనే ఇస్తామని కూడా చెప్తుంది. అయితే తులసీనగర్ లో ఉన్న ఆఫీస్ కి ధర్మారెడ్డిని ప్రశ్నిస్తున్న సిఐడి డీజీ రవిశంకర్ కూడా అక్కడికే వస్తున్నారని తెలియజేయడంతో ఈ పరకామణి కేసుకి సంబంధించి కూడా మరిన్ని వివరాలు, దానికి సంబంధించి కేసు లీని కూడా ఇస్తామని కూడా ఇప్పటికి విచారణకు సంబంధించి కూడా ధర్మారెడ్డిని విచారించారు.
బిందు, ధర్మారెడ్డితో పాటు ఇంకెవరెవరిని విచారించారు?
ఇప్పటికే 2 రోజుల పాటు ధర్మారెడ్డిని ప్రశ్నించిన సిఐడి ఈ రోజు విచారణలో మాత్రం ఆయనే ప్రశ్నించినట్టు తెలుస్తుంది.
ఓన్లీ విచారణేనా, అరెస్ట్కి ఏమన్నా?
ముఖ్యంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ కేసుకి సంబంధించి కొన్ని రోజులుగా అయితే ఈ కేసు నడుస్తుంది. విచారణకైతే ఇప్పుడే తీసుకొచ్చారు. విచారణ చేసిన తర్వాత అక్కడ వచ్చిన రాబట్టిన నిజాలను బట్టి కూడా ప్రవర్తిస్తామని చెప్పారు. మొన్నే భూమన్న చేసిన ప్రచారాలకు సంబంధించి చూసుకుంటే పరకామణి కేసుకి సంబంధించి ప్రభాకర్ రెడ్డి కూడా మాట్లాడిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఈ అరెస్టుల విషయానికి వస్తే అంటే దీనిలో నిజానిజాలు తెలియాల్సిన అవసరం ఉంది. అదంతా తెలిసిన తర్వాత ఒక నివేదిక వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ తీసుకుంటామని కూడా సిఐడి వెల్లడించింది.
Thank you Bindu, thank you for updates.